శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు ప్రజల సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది అంద్రుల పోరు ఒక యుద్ధం పుట్టింది శ్రీమాంత్రుల కోసం ఈ రాక్షస పాలి డుతూ పోయింది ప్రాణం నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్ద ఎవడస్త రండి రహిగ మెంబస్సలు తగ్గం మీ రౌడిజానికి మో పౌరుషానికి మొదలైన ఎవరు దళిత ద్రోహని అంటే మేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెస్ వైపే ఆడబిడ్డల చూడలేకనే కొండ మా ఉగ్ర రూపమే కుల కచ్చి కొడుకులా మధమే వీర వదితలా కథ పొలము యాడున్నదయ్యను గట్టిన పోలా వరము గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము వేద ప్రాణవు తీస్తున్నది నీ మధ్య పానము నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి 노모토메도 다바토메도 사이클가에나다바 다바가트다바나 ಅಣ್ಣ ಇಪ್ಪ ತಿಪ್ಪ ಇವ ಕಟ್ಟು ಬಾಟ್ कोई जावा जई बहुत ऊट पाड़ी सका तो तुम्हारा तो हां तो ची पेरो वाला वाला दीसी बालम वाला पेरो वाला दीसी मास्क वो ऐसी पबते आईने ये आई थोड़ा सा